Hi all, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కుక్కర్లో veg pulao ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా కావాల్సిన పదార్థాలు ఇక్కడ నేను పుదీనా, కొత్తిమీర, పచ్చి బఠానీ, మిర్చి, ఇంకా పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ముందుగా ఇవన్నీ మిక్సీకి వేసుకోండి, పేస్ట్ చేసుకోవాలి. పచ్చి బఠానీ వదిలేసి పుదీనా, కొత్తిమీర, మిర్చి, పచ్చి కొబ్బరి మాత్రమే వేసుకోండి. కావాలంటే ఇక్కడ కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ వేసుకోవచ్చు, పేస్ట్ చేసుకోండి. అండ్ ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ ఇంకా 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఘీ తీసుకున్నాను. అండ్ ఇక్కడ బిర్యానీ ఆకు, మిరియాలు, లవంగ, ఇలాచి, సాజీరా, చెక్క, ఇంకా స్టార్, ఇవన్నీ మసాలా ఐటమ్స్ అన్నీ తీసుకున్నాను అనమాట. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఇవన్నీ మసాలా ఐటమ్ వేసుకోండి. అండ్ కొద్దిగా కరివేపాకు. అండ్ ఇక్కడ నేను పచ్చి బఠానీ, క్యారెట్, ఆలు, ఆనియన్స్, టమాటో కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా ఇక్కడ ఆయిల్లో ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ బాగా వేగాలి, పచ్చిగా ఉండకూడదనమాట. బాగా ఆయిల్ తేలేదాకా వేయించుకోవాలి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత క్యారెట్, ఆనియన్, పచ్చి బఠానీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ఉడకనివ్వాలి. మళ్ళీ కలపండి. అండ్ తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటో యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేసి 2 మినిట్స్ వేగనివ్వాలి. వేగిన తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ వేయాలి. వేసి బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం వెజిటేబుల్స్కి అంతా పేస్ట్ మొత్తం కలిపేటట్టు. ఇలా చూడండి, ఆయిల్ పైకి తేలేదాకా మనము ఉడికించుకోవాలి. తర్వాత ఒక table spoon of chilli powder, table spoon dhaniya powder, table spoon పసుపు అండ్ టేబుల్ స్పూన్ గరం మసాలా. మీకు ఇక్కడ కావాలంటే మీరు బిర్యానీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను యూజ్ చేయలేదు. మిక్స్ చేసిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం, అంటే ఇక్కడ నేను జస్ట్ 10 మినిట్స్ అంతే బాస్మతి బియ్యం నానబెట్టుకున్నాను కడిగి.
మీరు 20 మినిట్స్ అలా హాఫ్ అన్ అవర్ పైన నానబెట్టుకుంటే ఎక్కువ వాటర్ పట్టదు. సో ఇక్కడ నేను 2 గ్లాస్ ఆఫ్ బియ్యం తీసుకున్నాను అండ్ 4 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే జస్ట్ 10 మినిట్స్ అంతే నానాయే బియ్యం. సో మీరు హాఫ్ అన్ అవర్ పైన నానబెట్టుకుంటే మీరు 3 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకోండి. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా వాటర్ మరగడానికి మొదలుపెట్టాక ఇక్కడ నేను 1 లెమన్ వేసుకున్నాను అనమాట. కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇంకా మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వాలి. అండ్ అది చల్లారేంత వరకు, ఆవిరిపోయేంత వరకు ఇక్కడ నేను పెరుగు పచ్చడి చేసుకుంటున్నాను అనమాట. రైతా పెరుగులో ఆనియన్, ఇంకా కుకుంబర్ అంటే కీరా దోసకాయ, ఇంకా కొత్తిమీర వేసుకున్నాను. ఇంకా కొంచెం సాల్ట్ అండ్ కొంచెం కారం పొడి, చిల్లీ పౌడర్ వేసుకొని ఇలా మిక్స్ చేసి పెట్టేసుకోండి. చాలా బాగుంటుంది. ఇక్కడ మనం దోసకాయ, కీరా దోసకాయ యాడ్ చేసాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇంకా ఆవిరి మొత్తం దిగిన తర్వాత తీసి చూస్తే ఇలా ఉందన్నమాట. మనము మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. మీరు ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ సెక్షన్లో పెట్టండి. And thanks for watching. Please subscribe to my channel and please click on the bell icon.